మాజీ ముఖ్యమంత్రి ఏడుగురి సందటి జగన్మోహన్ రెడ్డి ప్రత్యేకించి వైఎస్ఆర్సీపీ పార్టీ భూకబ్జాలు, ల్యాండ్ మాఫియా కోసం తీసుకొచ్చిన Andhra Pradesh New Land Titling Act AP New Act 21 విషయపు మొక్కను ఆయన ముఖ్యమంత్రి అయిన వెంటనే చేసిన రెండవ సువర్ణ సంతకంతో కూకటివేళ్లతో పెకిలించి పెంటకుప్పలు పారవేసిన మేరు డగధీరుడు స్వర్ణాంధ్రప్రదేశ్ రూపశిల్పి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు పేరు పేరున పాదాభివందనాలు చేస్తున్నామని దేశంలోని అతి పురాతన 1882లో స్థాపించిన మచిలీపట్నం బార్ అసోసియేషన్ కార్యవర్గం, సీనియర్, జూనియర్ న్యాయవాదులు కృతజ్ఞతా వందనములు తెలిపారు.
న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత. ఏపీ ల్యాండ్ టైటిల్కు సహకరించి న్యాయవాదులకు ధన్యవాదాలు. ఏపీ ల్యాండ్ టైటిల్ యాక్ట్కు సహకరించి న్యాయవాదులకు ధన్యవాదాలు. న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత.
చాలా అక్రమంగా ఆ యాక్ట్ని అమలు చేయాలని చూశారు. కానీ ఏది ఏమైనా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వారు హామీ ప్రకారం టైటిలింగ్ యాక్ట్ని రెండో సంతకం చేస్తామని చెప్పి వారు అధికారంలోకి రాగానే వాళ్ళు మాట నిలబెట్టుకుని ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దుపరచడం చాలా హర్షించదగ్గ విషయం. ఇది ఏదేమైనా న్యాయ వ్యవస్థకి, న్యాయవాదులకి మంచి విలువ ఇచ్చి మరి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో దాన్ని రద్దుపరిచి న్యాయ వ్యవస్థను ఒక గౌరవప్రదంగా నిలబెట్టినందుకు వారికి మా మచిలీపట్నం బార్ అసోసియేషన్ తరఫున, మా న్యాయవాదులందరి తరఫున కృతజ్ఞత తెలియజేసుకుంటాం.